Hi hello welcome back to our channel. ఈరోజు అయితే బొటిక్ స్టైల్లో బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇది అయితే boat neck blouse. So front side వచ్చేసి బోట్ నెక్ రౌండ్ షేప్ వచ్చేసిందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా డైమండ్ షేప్ పెట్టాను. అలాగే హ్యాండ్స్ వచ్చేసి ఈజీగా చాలా బాగున్నాయండి. పఫ్ హ్యాండ్స్ అయితే పెట్టాను. సో దీని కటింగ్ అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఆల్రెడీ కటింగ్ అయితే ముందు వీడియోలో అప్లోడ్ చేశాను. సో ఇప్పుడైతే ఈజీగా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను. సో చూసారు కదండి, ఇలా ఒరిజినల్ సైడ్ అయితే లైనింగ్ని అయితే పెట్టేసుకొని చుట్టూ అయితే జాయింటింగ్ అనేది వేసుకోవాలండి. చుట్టూ అంటే నేను దీనికి పైపింగ్ కానీ ఏమి వేయట్లేదు. సో ఒక నెక్ వరకు మాత్రమే ఇలా జాయింటింగ్ అనేది చేస్తున్నాను. సో ఇక్కడ ఉక్స్ కింద ఉంది కదండి, కింద డైమండ్ షేప్ మనము డ్రాప్ అనేది ఎలా గీసామో ఆ షేప్ దగ్గర నుంచి నెక్ వరకు మాత్రమే మనము ఇలా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. క్లాత్ నాకు ఎక్స్ట్రా ఏమీ లేదు, కరెక్ట్గా అయితే కటింగ్ అయితే చేశాను. సో చూసారు కదా, ఇక్కడ మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇలా ఒరిజినల్ పైన అయితే లైనింగ్ అనేది వేసుకోవాలి. వేసుకొని ఇక్కడ మనకి నెక్ మనం డ్రాప్ అనేది గీసుకున్నాం కదండి, సారీ డైమండ్ షేప్, అక్కడ వరకు ఇక్కడ నెక్ దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇలా నెక్ దగ్గర నుంచి స్టార్ట్ చేసిన తర్వాత మనం ఒకసారి షేప్ ఇలా సూది కిందికి అనేసి మళ్ళీ పైకని ఇలా పాదాన్ని పైకన్న తర్వాత మనకి ఇలా షార్ప్గా వస్తుంది కదండి. ఇలా కరెక్ట్ షేప్ ఎలా ఉంటుందో అయితే మనము అలాగే ఎలా కట్ చేసామో అలాగే అయితే మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఉక్స్ పట్టి వరకు అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేశాను. ఇలా చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. సో చాలా ఈజీగా అయితే బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అండి. నార్మల్ బ్లౌజ్ కంటే బోట్ నెక్ బ్లౌజెస్ అయితే చాలా ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో ఇలా ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసిన తర్వాత అయితే చిన్న చిన్నగా టక్స్ అనేవి ఇచ్చుకోవాలండి. ఇలా టక్స్ అనేవి ఇచ్చుకోవడం వల్ల దీనికి పైపింగ్ అనేది లేదు కాబట్టి మనం ఈజీగా రిటర్న్ టర్న్ చేసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది, ముడతలు లేకుండా. సో ఇక్కడ అయితే నేను రెండు హుక్స్లు పెట్టాలి అని పెట్టమని అన్నారు. సో రెండు హుక్స్ల కోసం అయితే నేను స్ట్రైట్గా రౌండ్గా కాకుండా అయితే ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ మనం రెండు హుక్స్లు అయితే పెట్టుకోవచ్చు అండి. సో చూసారు కదా, ఇలా టర్న్ తీసుకున్న తర్వాత మళ్ళీ దానిపైనుండి అంటే ఎడ్జి నుండి అయితే ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇక్కడ షేప్ అనేది ఆల్రెడీ రిటర్న్ తీసుకున్నాం కదా, ఇలా టర్న్ తీసుకున్న తర్వాత క్లాత్ అనేది కరెక్ట్గా సెట్ చేసుకుంటూ మనము ఎడ్జి పై నుండి అయితే కుట్టు వేసుకోవాలి. ఇక్కడ పెన్సిల్తో కానీ స్క్రూ డ్రైవర్తో కానీ దేనితోనే అయితే మనకి ఎడ్జెస్ అనేవి లోపలికి ఫోల్డ్ అయి ఉంటాయి కదండి, అలా ఫోల్డ్ కాకుండా కరెక్ట్గా సెట్ చేసుకుంటూ అయితే ఇలా కుట్టు అనేది వేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నీడిల్ అనేది కిందికి ఉంచాను, మళ్ళీ స్ట్రైట్గా ఒక కుట్టు వేసుకున్నాను. మళ్ళీ మనకి నెక్ రౌండ్ కోసం అయితే మళ్ళీ ఇలా అయితే చేతితోనే ఇలా రౌండ్ వచ్చినప్పుడు అయితే చేతితోనే తిప్పుకోవాలండి.
అలాగే మనకి స్ట్రైట్గా వచ్చినప్పుడు అయితే మనము సూది అనేది కిందికి తిప్పుకొని ఉంచుకుంటే మనకి స్ట్రైట్గా సెట్ అవుతుంది. అలాగే సెకండ్ దానికి కూడా వేసేసుకుంటాను. సో చూసారు కదండి, ఫ్రంట్ సైడ్ అయితే close part and prince cut one side అయితే మార్కింగ్ ఉంది కదండి, ఇంకో సైడ్ అయితే ఇలా ప్రెస్ చేసుకుంటే మార్కింగ్ అనేది పడిపోతుంది. ఇలా పడిపోయిన తర్వాత దీన్ని కూడా ఒరిజినల్ సైడ్ అనేది వేసుకొని అయితే రివర్స్ చేసుకోవాలి. చూడండి, ఇదైతే ఒరిజినల్, ఇదైతే ఆపోజిట్ కదా. మనము ఒరిజినల్ సైడ్ అనేది లైనింగ్ వేసుకోవాలి. లైనింగ్ వేసుకొని అయితే కుట్టు వేసుకొని అయితే నెక్ కటింగ్ చేసుకుంటే రిటర్న్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నెక్ అయితే జాయింటింగ్ చేసుకున్నాను. జాయింటింగ్ చేసుకున్న తర్వాత చిన్న చిన్నగా టక్స్ అయితే పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనము ఆల్రెడీ లైనింగ్ అనేది రివర్స్ చేసుకున్నాం కాబట్టి పైనుంచి అయితే ఒక చిన్న ఎడ్జ్ పైనుంచి అయితే ఒక కుట్టు అనేది వేసుకుంటే మనకి లైనింగ్ బయటికి రాకుండా ఉంటుంది. అలాగే మెయిన్ క్లాత్ కూడా లేవకుండా ఉంటుంది. సో కింది నుంచి అయితే లైనింగ్ను కరెక్ట్గా అనుకుంటూ అయితే చూసారు కదా నేను ఎలా అనుకుంటున్నానో అలా అయితే సెట్ చేసుకోవాలి. ఇక్కడ అయితే చిన్నగా స్టోన్స్ అయితే ఉన్నాయండి. సో ఆ స్టోన్స్ కూడా తీసేసుకుంటూ అయితే కరెక్ట్గా చూసుకుంటూ అయితే కుట్టుకోవాలి. ఇలా నెక్ జాయింటింగ్ అయిపోయింది కదా. సో చుట్టూ కూడా మనము రివర్స్ చేసుకున్న తర్వాత మనకి లైనింగ్ చుట్టూ కూడా ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇక్కడ జాయింటింగ్ అనేది అయిపోయింది కదా. ఇక్కడ ప్రిన్స్ కట్కి అయితే మనం ఆపోజిట్ ఏదైనా ఉంటే అయితే పైపింగ్ వేసుకోవచ్చు, లేదు అంటే కూడా మనం ఇలా డైరెక్ట్గా కూడా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఇక్కడ మార్కింగ్ ఎలా ఉందో మళ్ళీ కానీ మీకు క్లారిటీగా కనిపించాలని అయితే మళ్ళీ అయితే మార్కింగ్ చేశాను. సో ఇక్కడ మార్కింగ్ అనేది టూ సైడ్స్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ మార్కింగ్ ఎలా ఉందో అలా అయితే ఒక కుట్టు అయితే వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మనకి ప్రిన్స్ కట్ స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చుట్టూ అయితే సేమ్ మనకు ప్రిన్స్ కట్ మార్కింగ్ అనేది ఎలా ఉందో అలాగే మనం కుట్టు అనేది వేసేసుకోవాలి. సో నేనైతే టూ సైడ్స్ కుట్టు అనేది వేసిన తర్వాత చూపిస్తాను. సో ఫస్ట్ మార్కింగ్ అయితే అయిపోయింది కదండి. ఇంకో సైడ్కి ఉన్న ఇంకో చిన్న లైన్ కూడా అది కూడా కుట్టేసుకోవాలి. సో మనం షేప్ అనేది ఎలా మార్కింగ్ చేసుకున్నామో అలాగే దానిపై నుండి అయితే ఇలా కుట్టు అయితే వేసేసుకోవాలి. సో ఇక్కడ కుట్టు అయిపోయిన తర్వాత ఆ మిడిల్లో ఉంది కదండి ఖాళీ ప్లేస్ క్లాత్, ఆ క్లాత్ అయితే ఒక పావు ఇంచు లోపటి వరకు సేమ్ అలాగే ఇలా అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలి. మనకి మార్కింగ్ ఉంది కదా, మార్కింగ్కి ఒక పావు ఇంచు లోపటి వరకు అయితే కటింగ్ చేసుకోవాలి. మనం స్టిచ్చింగ్ చేసుకున్న దానిపై నుంచి అయితే కటింగ్ చేసుకోకూడదు. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత మనం చంక భాగం సైడ్ నుంచి అయితే ఇలా ఆ మార్కింగ్ అనేది మిడిల్లో ఉండాలి. దానికి ఒక పావు ఇంచుతోనే అయితే కుట్టుకోవాలండి. ఇలా రౌండ్ వరకు అయితే వచ్చేసింది కదా. ఇలా చివరన ఎడ్జెస్ కూడా పట్టేసుకుంటే మనకి కరెక్ట్గా క్లాత్ అనేది అడ్జస్ట్ అవుతుంది. ఒకవేళ కొంచెం అటు ఇటు అయినా కూడా ఏది తక్కువ ఉంటే దాన్ని అయితే కొంచెం లాగినట్టు చేసుకుంటే మనకి క్లాత్ అనేది ఈక్వల్గా ఉంటుంది. అదే కింది నుంచి జాయింటింగ్ అనేది చేసుకున్నాం అనుకోండి, మనకి చంక భాగం సైడు క్లాత్ అనేది కరెక్ట్గా సెట్ అవ్వదు. సో చంక సైడు క్లాత్ ఎక్కువ తక్కువ వస్తే అయితే మనకి హ్యాండ్కి కూడా కరెక్ట్గా సెట్ అవ్వదు. ఇలా అయితే ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మనకి మార్కింగ్ అనేది కరెక్ట్గా సెట్ చేసుకుంటూ అయితే మనం ఎలా మార్కింగ్ ఉందో అదే మార్కింగ్ను మిడిల్లోకి ఉంచుకోవాలి. ఆ మార్కింగ్ పక్క నుండి అయితే కుట్టు వేసుకోవాలి. సో ఇక్కడ ఎడ్జ్ మనం కటింగ్ చేసుకున్నాం కదా, అక్కడ కూడా సేమ్ నాకైతే కరెక్ట్గా అయితే సరిపోయిందండి. కొంచెం కుట్టేదాన్ని బట్టి కూడా ఉంటుంది. సో ఇలా కుట్టేసుకున్న తర్వాత డబుల్ స్టిచ్చింగ్ అనేది కంపల్సరీగా వేసుకోవాలి. డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే మనకి కుట్టు అనేది ఊడిపోకుండా నీట్గా ఉంటుంది. సో ఇక్కడ పైపింగ్ అనేది ఏమీ లేదు కాబట్టి నేనైతే ఇలా నార్మల్గానే కుట్టేశాను. మనం ఇలా ప్రిన్స్ కట్ అనేది కుట్టుకున్న తర్వాత సైడ్కి ఒక 1 ఇంచు డిస్టెన్స్లో ఇంకొక 1 ఇంచు క్లాత్ని అయితే మనం బ్యాక్ పార్ట్ డాట్ అనేది ఎలా వేసుకుంటామో అలా అయితే డాట్ అయితే వేసుకోవాలండి. సో నేనైతే ఇక్కడ ఇంతకుముందు మార్కింగ్ దానిలో అయితే చూపించాను. ఇక్కడైతే నేను డైరెక్ట్గా అయితే స్టిచ్చింగ్ అయితే చేసేస్తున్నాను. నాకు చాలా లెంతీ అయిపోతుంది అనేసి అయితే నేను కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే స్టిచ్చింగ్ చేశాను. చూసారు కదండి, ఇలా అయితే మనకి వచ్చేసింది. ఇది క్లాత్ అయితే చాలా ప్రాబ్లంగా ఉంది, అందుకే కొంచెం పైన కానీ కుట్టు పక్కన నుంచి కానీ కొంచెం లేసినట్టు ఉబ్బు ఉబ్బుగా అయితే ఉందండి. దీనికి అయితే ఇలా నడుం పట్టి అయితే వేసేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇలా మనకి మిడిల్లో షేప్ అనేది వచ్చింది కదండి, అలా షేప్కి మనకి స్ట్రేట్ పీస్ తీసుకుంటే సరిపోతుంది. కానీ మధ్య మధ్యలో చిన్న చిన్నగా ప్రిల్స్ అనేవి అయితే పెట్టేసుకోవాలి. ఇలా ప్రిల్స్ పెట్టుకుంటే మనకి బ్లౌజ్ అనేది బ్లౌజ్కి వేసిన నడుం పట్టి అనేది నీట్గా అయితే వస్తుంది. సో కంపల్సరీగా అయితే మనము చిన్న చిన్న ప్రిల్స్ పెట్టుకుంటే మళ్ళీ రివర్స్ చేసుకున్నప్పుడు మనకి క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అవుతుంది. సో మనము బ్లౌజ్ వచ్చేసి స్ట్రైట్ కట్టే కానీ మనకి కింద అనేది షేప్ కట్ చేసాం కాబట్టి మనకి ఇలా నడుం పట్టి అనేది కొంచెం మధ్యలో మధ్యలో ప్రిల్స్ పెట్టుకుంటూ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా ఫైనల్ వరకు అయితే జాయింటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ క్లాత్ని అయితే రివర్స్ చేసేసుకొని ఆ ఎడ్జి పైనుంచి అయితే ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలండి.
సో దీనికైతే మనము నార్మల్ బ్లౌజ్ కంటే దీనికి సైడ్కి కొంచెము ఒక 1.5 ఇంచ్ వరకు 2 ఇంచెస్ అయితే ఎక్స్ట్రా పెట్టుకుంటాం కదా. సో ఇంకొక 1 ఇంచ్ 1.5 ఇంచ్ వరకు అయితే ఎక్కువగా పెట్టేసుకుంటే మనకి front part back part అనేది ఈక్వల్గా వస్తుంది. నార్మల్గా కటింగ్ చేసుకుంటే అయితే ఫ్రంట్ పార్ట్ నా బ్యాక్ పార్ట్ అయితే ఈక్వల్గా అనేది రాదు. సో ఇప్పుడు అయితే ఈ నడుం పట్టీని, ఈ లైనింగ్ పీస్ని అయితే లోపలికి ఫోల్డింగ్ చేసేసుకొని దానిపై నుంచి అయితే కుట్టు వేసుకోవాలి. మనకి ఆ లైనింగ్ అనేది బయటికి కనబడకుండా మొత్తం ఎంతవరకు ఉందో అంతవరకు లోపలికి ఫోల్డింగ్ చేసేసుకొని దానిపై నుండి అయితే కుట్టు వేసుకోవాలి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసేవారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మర్చిపోకుండా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. సో మీరు చేసే ఒక్క లైక్ అయితే నా ఛానల్ అనేది కొత్త వాళ్ళకి రికమెండ్ అవుతుంది, నాకు కూడా చాలా మోటివేటింగ్గా ఉంటుంది. సో ఫైనల్లీ అయితే ఫ్రంట్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇలా క్లాత్ను అడ్జస్ట్ చేసుకుంటూ మనం జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో చూసారు కదండి, ఫ్రంట్ పార్ట్ షేప్ అయితే ఇలా వచ్చేసింది. మిడిల్లో వచ్చేసి కొంచెం పైకి ఉంటుంది, మనకి పొట్ట దగ్గర కానీ ఏమి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడైతే ఫ్రంట్ బ్యాక్ అయితే జాయింటింగ్ చేసుకోవాలి కదా. సో ముందు అయితే బ్యాక్ పార్ట్ డాట్స్ వేసుకోవాలి. ఇది అయితే షోల్డర్ మిడిల్లో నుంచి అయితే తీసుకోవాలండి. కింద ఒక 4.5 ఇంచెస్ వరకు అయితే సరిపోతుంది. సో బ్లౌజ్ కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అయిపోతుంది. ఇక్కడ గ్యాప్ కూడా ఇవ్వకుండా అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కుట్టేసుకుంటున్నాను. సో చాలా అయితే ఇప్పటివరకు చాలా లేట్ అయితే అయిందండి. సో అలాగే దీని హ్యాండ్స్ కూడా నేను సపరేట్గా అయితే పెట్టేస్తాను. ఇందులో ఓన్లీ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. సో చూసారు కదండి. సో బ్యాక్ ఓపెన్ కాబట్టి ఉక్స్ పట్టి కాజా పట్టి కూడా జాయింటింగ్ అనేది చేసుకుంటున్నాను. ఇది కాజా పట్టి అండి, సారీ ఉక్స్ పట్టి అండి. దీనికైతే మనము నెక్ అనేది రివర్స్ తీసాం కాబట్టి హిమ్మింగ్ అనేది ఏమీ లేదు కాబట్టి పైన నెక్ సైడు కింద నడుం సైడు అయితే రెండు సైడ్స్లో ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే సారీ ఓన్లీ నెక్ సైడ్ అయితే చేసుకుంటే సరిపోతుందండి. కింద నడుం సైడ్ వచ్చేసి మనకి నడుం పట్టి అనేది ఉంటుంది కదా, నేనైతే మర్చిపోయి అయితే టక టక వేసేసాను. దీనికి ఇంకో దానికి అయితే వేయను. సో దీనికి మర్చిపోయాను కదా, ఎందుకు ఇప్పడం అనేసి క్లాత్ అసలే బాగాలేదు, విప్పితే అస్సలకే మనకి ఆ జరీ అంతా పైకి వచ్చేస్తుంది. సో అందుకే విప్పట్లేదండి. ఉక్స్ పట్టే కదా, కాజా పట్టి అయితే కొంచెం మందంగా ఉంటుంది కానీ విప్పుకుంటే సరిపోతుంది. ఇది అయితే పల్చగానే ఉంటుంది కదా. సో అప్పుడప్పుడు ఇలా ఫాస్ట్గా కుట్టేసుకున్నప్పుడు అయితే మర్చిపోతామండి. సో ఇప్పుడైతే ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే వేసేసుకుందాము. కాజా పట్టి కోసం అయితే ఇలా ఒరిజినల్ అనేది కూడా ఉండాలి కదా.
సో క్లాత్ అనేది చాలా తక్కువగా ఉంది, నేను ఎందుకంటే అన్ని చిన్న చిన్న పీస్లు అయితే అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇలా లైనింగ్ ప్లస్ మెయిన్ క్లాత్ అయితే వేసుకోవాలి. మనం కాజా పట్టి అయితే ఇలా రివర్స్ లైనింగ్ సైడ్ నుంచి అయితే జాయింటింగ్ చేసుకోవాలి కదా. ఇలా నెక్ సైడ్ అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే కింద అయితే ఫోల్డింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కింద వచ్చేసి నడుం పట్టి అనేది ఉంటుంది కదా. సో డైరెక్ట్గా ఇలా కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇలా జాయింటింగ్ అయింది కదా. నార్మల్గా అయితే మనం ఎలా జాయింటింగ్ అనేది చేసుకుంటామో ఇలా నెక్ సైడ్ ఇలా క్లాత్ రివర్స్ చేసేసుకొని ఇలా 2 ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలండి. 2 ఫోల్డింగ్స్ చేసుకుంటే మనకి షేప్ అనే కాజాపట్టి అనేది స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోతుంది. ఇలా 1 ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి, దానిపైన అయితే ఇంకొక ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. నాకు ఇక్కడ జాయింటింగ్ అయితే చాలా ఇబ్బంది పెట్టేస్తుందండి క్లాత్, చూసారు కదా. అందుకే ఇక్కడ ఫస్ట్ అయితే మన ఫోల్డింగ్ మీద ఒక కుట్టు అయితే వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇలా 2 ఫోల్డింగ్ చేసుకుంటే మనకి కాజా పట్టి అనేది రెడీ అవుతుంది. సో ఇలా ఫస్ట్ ఆ ఎడ్జ్ పై నుంచి అయితే ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ చివరి నుండి ఒక పావు ఇంచు లోపలికి అయితే కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఉక్స్ పట్టి కాజా పట్టి అనేవి రెండు సేమ్ ఉన్నవా లేవా అనేది అయితే చూసుకోవాలి. సో చూసారు కదండి, ఉక్స్ పట్టి కాజా పట్టి రెండు ఈక్వల్గా ఉన్నాయి. షేప్ కూడా చాలా నీట్గా వచ్చేసింది. డైమండ్ షేప్ అయితే పెట్టాను కదా, దీనికైతే కాజా ఉక్స్ సారీ నడుము పట్టి అయితే వేసేసుకోవాలి. ఇలా ఉక్స్ పట్టి సైడ్ అయితే లోపటి వైపుకి ఫోల్డింగ్ చేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్ డాట్ వచ్చేసి ఉక్స్ పట్టి సైడ్కి ఉండాలి ఫోల్డింగు. ఇలా స్ట్రైట్గా అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ అయితే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడైతే షోల్డర్ జాయింటింగ్ అనేది చేసేసుకొని హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ చేసుకుందామండి. సో ఇలా ఒరిజినల్ ఒరిజినల్ సేమ్ డైరెక్షన్లో పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మనము ఒక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్లో అయితే షోల్డర్ జాయింటింగ్ అనేది చేసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్లో అయితే ఇలా ఒక కుట్టు వేసుకొని మనము నెక్ సైడ్ అయితే చిన్నగా అయితే లాక్ అయితే చేసుకోవాలండి. కంపల్సరీగా లాక్ చేసుకుంటేనే మనకి షోల్డర్ అనేది జాయింటింగ్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. సో ఇక్కడ స్టోన్స్ ఉన్నాయి కాబట్టి మనకి ఆ స్టోన్స్ అనేవి ఇలా స్టిచ్చింగ్కి వచ్చే రాకుండా అయితే చూసుకోవాలి. సో స్టోన్స్ పైన అయితే మనకి నీడిల్ పడితే నీడిల్ అనేది విరిగిపోతుంది కదా. ఇలా నెక్ సైడ్ అయితే లాక్ చేసుకొని డబుల్ స్టిచ్చింగ్ అయితే వేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ షోల్డర్ జాయింటింగ్ కూడా అయిపోయింది కదా. హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేశానండి. సో నేను దీని స్టిచ్చింగ్ అయితే నా డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఎందుకంటే ఇక్కడ వీడియో లెంత్ అనేది చాలా ఎక్కువ అయిపోతుంది అనేసి నేనైతే ఇక్కడ హ్యాండ్స్ అనేది పెట్టలేదండి. సో డిస్క్రిప్షన్లో అయితే లింక్ యాడ్ చేస్తాను, చాలా ఈజీగా అయితే ఉంటుంది. సో ఒకసారి హ్యాండ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా చూసేయండి. సో ఇక్కడైతే హ్యాండ్స్ జాయింటింగ్ అండ్ పఫ్ అయితే పెట్టేసాను. సో ఇక్కడ మనం నార్మల్గా అయితే హ్యాండ్ లోతు అనేది ఎలా తీసుకుంటామో ఇక్కడ కూడా కంపల్సరీగా పఫ్ హ్యాండ్స్కి కూడా లోతు అనేది అలాగే తీసుకోవాలి. లేదు అంటే మనం లోతు అనేది తీసుకోకుంటే మనకి పఫ్ అండ్ అలాగే మనకి బుగ్గలాగా అనేది అయితే వస్తుంది. పఫ్ ప్లస్ బుగ్గ రెండు అయితే వస్తాయి. కాబట్టి కంపల్సరీగా లోతు అనేది తీసుకుంటేనే మనకి పఫ్ అనేది నీట్గా కనబడుతుంది. ఇలా హ్యాండ్స్ అయితే మనం షోల్డర్ మిడిల్లో నుంచి అయితే జాయింటింగ్ అనేది చేసుకుంటాం కదా. సో ఇక్కడ అయితే ఇలా షోల్డర్ మిడిల్కి మనం హ్యాండ్ ఆల్రెడీ పఫ్ అనేది పెట్టాం కదా. సో ఆ మిడిల్ ఇన్నో హ్యాండ్ మిడిల్ నుంచి అయితే మనము కరెక్ట్గా జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. సో ఇక్కడ చూసారు కదండి, క్లాత్ని అయితే సాగదీయకుండా క్లాత్ ఎలా ఉందో అలాగే ఒకదానిపైన ఒకటైతే పెట్టేసుకొని మనం ఇలా వన్ సైడ్ జాయింటింగ్ చేసుకోవాలి. వన్ సైడ్ జాయింటింగ్ చేసుకున్న తర్వాత దీనిని మళ్ళీ తిరిగేసి ఇంకో సైడు చూసారు కదా, మళ్ళీ మనకి షోల్డర్ మిడిల్లోకి వచ్చింది కదా. ఈ మిడిల్లో నుంచి ఇంకొక సైడ్ అయితే ఇలా క్లాత్ని కరెక్ట్గా సెట్ చేసుకుంటూ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే కింది క్లాత్ని కానీ పైన క్లాత్ని కానీ అంటే హ్యాండ్ని కానీ పైన బాడీని కానీ లాగకుండా అయితే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో చాలా జాగ్రత్తగా అనేది జాయింటింగ్ చేసుకోండి. మనం క్లాత్ను లాగినట్లయితే మనకి ఎక్కడో అయితే మిస్ అయిపోతుంది, లాగినట్టు కానీ లూజ్ కానీ అయితే వస్తుంది. సో క్లాత్ ఎలా కటింగ్ చేసుకున్నామో అలాగే అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా మళ్ళీ రివర్స్ అయితే షోల్డర్ వరకు ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి డబుల్ స్టిచ్చింగ్ అనేది అయిపోతుంది. సో ఇక్కడ పఫ్ అనేది కొంచెం ఎక్కువ అనేసి ఉందనేసి అయితే ఇలా కటింగ్ చేసుకున్నాను. సో అలాగే ఇలా చేసుకున్నట్టే మనము ఇంకో హ్యాండ్ కూడా కటింగ్ చేసుకుందామండి. పఫ్ అనేది చాలా నీట్గా వచ్చింది కదా. డిస్క్రిప్షన్లో లింక్ అయితే మిస్ కాకుండా అయితే చూసేయండి. సో ఇక్కడ హ్యాండ్స్ జాయింటింగ్ అనేది అయిపోయింది కదా. సో సైడ్ జాయింటింగ్ అయితే చేసేసుకుందాము. నడుం లూజ్ వచ్చేసి 26, 27 అండి. సో 27ని 4 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. ఇలా 4 ఫోల్డింగ్స్ చేసుకున్న తర్వాత వచ్చిన మార్కింగ్ అనేది ఉంటుంది కదా. సో దాన్ని అయితే మనకి ఇక్కడ 7.25 7 అయితే వచ్చింది. ఇలా 4 సైడ్స్ అయితే మనము ఆ వచ్చిన మార్కింగ్ని అయితే పెట్టేసుకోవాలి. ఇలా వన్ సైడ్ అంటే front side 2 sides, back side hooks పట్టి సైడ్, కాజా పట్టి సైడ్స్, టోటల్లీ అయితే 4 సైడ్స్ అయితే ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకి అయితే బ్లౌజు కరెక్ట్గా ఫిట్ అయిపోతుంది. మళ్ళీ ఉక్స్ పట్టికి కాజా పట్టికి మధ్యలో కూడా ఎక్కువ గ్యాప్ అనేది లేకుండా అయితే ఉంటుందండి. ఈ క్లాత్ వచ్చేసి పోగులు అనేవి మనకి దారాలు అనేవి ఎక్కువగా లేస్తుంది కదా, సో దారాలు అనేవి బయటికి రాకుండా ఉండాలంటే మనం ఫస్ట్ 4 సైడ్స్ అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, 4 సైడ్స్ అయితే మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా ఆపోజిట్ లైనింగ్ అనేది లోపలికి ఉంచేసేసుకొని బయటికి ఇలా ఒరిజినల్ అనేది బయట సైడ్ ఉంచుకోవాలి. ఇలా ఒరిజినల్ సైడ్ అయితే మనము ఎడ్జ్కి అయితే ఒక కుట్టు అనేది వేసేసుకోవాలండి. ఇలా మనం ఎడ్జ్కి కుట్టు వేసుకున్న తర్వాత సో మనం ఇలా ఎడ్జ్కి కుట్టు వేసుకోవాలంటే ముందు అయితే కొంచెం క్లాత్ అనేది ఎక్కువగా ఉంచుకోవాలి. మనం నార్మల్గా 2 ఇంచెస్ ఉంచుకుంటే దీనికైతే 2.5 ఇంచెస్ ఉంచుకుంటే సరిపోతుంది ఎక్స్ట్రా. ఇలా ఒరిజినల్ సైడ్ అయితే కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా ఒరిజినల్ సైడ్ కుట్టు వేసుకున్న తర్వాత మనకి ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత క్లాత్ని ఇప్పుడు ఈ ఒరిజినల్ అనేది లోపలికి తీసేసుకొని మళ్ళీ బయట నుంచి అయితే చూసారు కదా, ఇక్కడ చాలా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది అయితే ఉంది. ఇలా రివర్స్ సైడ్ చేసుకుంటే మనకి కుట్టు అనేది లోపలికి మన పోగులు అనేవి లోపలికి పోతాయండి. ఇలా పోగులు అనేవి లోపలికి పోయిన తర్వాత మనం ఆల్రెడీ నడుం మార్కింగ్ అయితే చేసుకున్నాం కదా, సో ఇలా నడుం దగ్గర అయితే ఒక జాయింటింగ్ అయితే చేసుకోవాలి. మనం ఆల్రెడీ మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఆ మార్కింగ్ని బట్టి అయితే కుట్టు అనేది వేసుకోవాలి. లాక్ చేసుకున్న తర్వాత మనకి చంక లూజును చెయ్యి లూజు అయితే చూసుకోవాలి. ఇలా చంకను షోల్డర్ దగ్గర నుంచి మనకి హ్యాండ్ ఫిట్టింగ్ కుట్టు అనేది ఉంటుంది కదా, అక్కడ వరకు అయితే చూసుకోవాలి. అలాగే హ్యాండ్ లూజ్ అనేది కూడా చూసుకోవాలి. మనకి చంక లూజ్ వచ్చేసి 7.5 ఇంచులు అయితే ఉందండి. సో ఇక్కడ 7.5కి ఒక మార్కింగు, అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచులు. సో 5 ఇంచులకైతే ఒక మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ నడుం దగ్గర నుంచి అయితే ఇలా స్ట్రైట్గా అయితే మనం ఆల్రెడీ మార్కింగ్ అనేది ఉంది కదా, ఆ మార్కింగ్ను ఇలా క్లాత్ను కరెక్ట్గా స్ట్రైట్గా పట్టేసుకొని ఇలా అయితే ఒక కుట్టు అయితే వేసుకోవాలి. సో చూసారు కదండి, ఇలా వేసుకుంటే మనకి కుట్టు అనేది స్ట్రైట్గా ఉంటుంది. మళ్ళీ మనకి చంక దగ్గర కూడా కరెక్ట్గా నీట్గా వస్తుందండి, పెగుడు దిగుడు అనేది ఏం లేకుండా నీట్గా అయితే వస్తుంది. సో ఇలా నడుం దగ్గర నుంచి అయితే కుట్టు స్టార్ట్ చేసుకుంటే మనకి హ్యాండ్ దగ్గర కరెక్ట్గా సెట్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇలా షోల్డర్ని అయితే కరెక్ట్గా సెట్ చేసుకొని మనకి హార్మ్ లూజ్ ఎంత ఉందో మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో కంపల్సరిగా టేప్ అనేది యూజ్ చేసుకోండి. మనము కొలత బ్లౌజ్తోని ఇలా మా జిరాక్స్ తీసామనుకోండి, మనకి కరెక్ట్గా ఫిట్టింగ్ అయితే ఉండదు. సో కంపల్సరిగా టేప్ కొలతలతో కుట్టడానికి అయితే ట్రై చేయండి. నేనైతే ఇక్కడ ఇన్స్టిట్యూట్లో అయితే నేర్పిస్తున్నాను. సో వాళ్ళకి అయితే ఫ్యాషన్ డిజైనింగ్ అంటే కంపల్సరీ పక్కా బాడీ కొలతలే కాబట్టి మనకి కొలతలు అనేవి కంపల్సరీగా ఉండాలండి. కొలతలతో మనకి కొలత బ్లౌజ్ లేకున్నా కూడా కొలతలతో అయితే ఈజీగా అయితే బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ ఉంటుంది. సో ఇలా పక్కకి ఒక 2 3 కుట్లు అనేది వేసుకున్నాం కదా. సో నేను అలా అయితే ఆల్రెడీ స్టిచ్చింగ్ అయితే వేసేసాను. ఫైనల్లీ బ్లౌజ్ లుక్ అయితే ఇలా వచ్చిందండి. సో 27 సైజు బ్లౌజు మనకి షేప్ కూడా చాలా నీట్గా అయితే వచ్చింది. నేను హెమ్మింగ్ చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. సో బ్లౌజ్ అనేది అర్జెంటుగా ఇవ్వాలి కాబట్టి ఫస్ట్గా అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసాను. సో చూసారు కదండి, పఫ్ కూడా చాలా నీట్గా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. సో ఇది చెయ్యి అనేది పైకి వేసుకుంటే మనకి ఇంకా టైట్ అనేది ఉంటుంది, ఇంత లూజ్ అనేది అయితే ఉండదు. సో నేనైతే ఇక్కడ వరకు అయితే మోచేతి వరకు అయితే వేసాను. సో బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారు కదండి, బ్లౌజ్ ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చేసింది. మనకి బోటిక్లో వచ్చినట్టు అయితే ఇక్కడ కింద యూ షేప్లో అయితే వచ్చింది కదా, చూసారు కదండి. షేప్ అయితే కరెక్ట్గా ఉంది, ఫ్రంట్ బ్యాక్ అయితే నీట్గా అయింది. ఇక్కడైతే 2 హుక్స్లు పెట్టానండి పైన. అలాగే హ్యాండ్స్ కూడా పఫ్ హ్యాండ్స్ చూసారు కదా, చాలా నీట్గా అయితే వచ్చింది. ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నా వీడియో అయితే మీకు ఎంతో కొంత యూజ్ అయింది అని అనుకుంటున్నాను. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Have a nice day.